PRAJAA TV Telugu news కి స్వాగతం.
సార్, ఇది బాగా అవినీతి ఎక్కువ జరుగుతుంది. మొత్తం ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీలో బాగా ఎక్కువ అవినీతి జరుగుతుందని అన్ని దృష్టికి రావడం జరిగింది రాజుగారికి. అలాగే మా ప్రజా టీవీ తరపున కూడా ఏంటంటే కింద స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి కూడా అవినీతి బాగా లేబర్ లేని వాళ్ళని చూపించడం, అలాగే ఎక్కువ మందిని పనులు చేసినట్టు చూపించి ఈ అధికారులకు కూడా ఎక్కువ మొత్తంలో ఈ యొక్క డబ్బు అనేది అందుతుందనేసి, అందువల్ల అధికారులు ఎవరు పట్టించుకుంటలేదు. ఈ 5 సంవత్సరాల్లో బాగా అవినీతి జరిగిందనేసి దీనిపై మీకు ఒకసారి తెలియపరచడానికి వచ్చాం. ఈ యొక్క పూర్తి డీటెయిల్స్, ఎవరు పనిచేస్తున్నారు, ఎన్ని రోజులు పనిచేశారు, గ్రామ స్థాయిలో మీరు గ్రామం వైజ్గా కూడా మాకు ఒక్కొక్క రోజు వస్తే ఆ రోజు గ్రామం కూలీలందరితో మీటింగ్ పెట్టి వాళ్ళందరూ పనిచేసిన వాళ్ళు ఎవరెవరైతే పనిచేశారో టోటల్ లిస్టు తీసుకొస్తే, అలాగే డీటెయిల్స్ మన దగ్గర కూడా ఉన్నాయి, ఇప్పుడు మీ వెబ్సైట్లో ఉంటాయి కాబట్టి.
మీరు మస్తరు ఏదైతే ఇచ్చారో ఆ ఫోటోలు కూడా ఉన్నాయండి. ఫోటోలు సబ్మిట్ చేస్తారు కదా మీరు కూడా.
ఫొటోస్ వర్క్ అంతా అయిన తర్వాత ఇస్తారు. మామూలుగా అయినా తీసుకుంటున్నాం.
ఓకే, ఓవరాల్గా అవన్నీ కూడా మాకు అందేలా చూడండి. ఒకసారి మీరు దానికోసం ఏమైనా మాట్లాడాలనుకుంటే ఒకసారి మాట్లాడండి సార్.
మరి మస్తరు ఏదైతే వేసారో అవి గ్రూప్ ఫోటోలు ఉన్నాయి కదండి పంపించారు.
గ్రూప్ అనే కదండి, ఇప్పుడు మస్టర్ ఎన్ఐసి ప్రోగ్రామ్ ఇచ్చిన తర్వాత 10 మందికి ఒక షీట్ వస్తుంది. ఆ షీట్.